గుంటూరు పరిధిలోని కాటన్ జిన్నింగ్ మిల్లుల్లో పనిచేస్తున్న కార్మికులు సమ్మె బాట పట్టారు. ఈ మేరకు ఏటుకూరు రోడ్లోని రేగుల రాఘవయ్య భవన్లో కార్మికులతో సమావేశం నిర్వహించారు. ఏఐటీయూసీ నగరముఠా కార్మిక సంఘం నేతలు చల్లా చిన్న ఆంజనేయులు, జి సురేష్, రావుల అంజిబాబు మీడియాతో మాట్లాడారు. కాటన్ పరిశ్రమ అభివృద్ధి చెంది వ్యాపారులు లాభాలు పొందుతున్నారని చెప్పారు. అయితే కార్మికులు మాత్రం నష్టపోతున్నారని తెలిపారు. ఒక్కరోజు సమ్మె కారణంగా 11 కూలీ రేట్లు పెంచేందుకు అంగీకరించారని అన్నారు. కానీ కొందరు వ్యాపారులు కుట్రలు చేసిన కారణంగా ఒప్పందాలను అమలు చేయడం లేదని అన్నారు. అనివార్య పరిస్థితుల్లో జిన్నింగ్, టీఎంసీ మిల్లుల కార్మికులు సమ్మెలోకి వెళ్లడం జరిగిందని వారు వెల్లడించారు.
గుంటూరు నగరంలోని జిన్నింగు మిల్లులు అలాగే టీఎంసీ మిల్లుల్లో పనిచేస్తున్న ముఠా కార్మికులకు కూలీ రేట్ల అగ్రిమెంటు పెంపుదల 11% పెరిగింది. ఆ పెంచిన యాజమాన్యం మళ్ళీ కూలీ రేట్లను అమలు చేసే విషయంలో నిర్లక్ష్య వైఖరి అవలంబించడం పట్ల ఏఐటియుసి ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఏదైతే నిత్యం తమ శ్రమతోచ్చి కష్టపడి పనిచేస్తారో కార్మికులకు ఇవ్వాల్సిన కూలీ రేట్లని ఒప్పుకున్న యాజమాన్యం ఇప్పటి వరకు మళ్ళీ ఆ కూలీ రేట్ల అమలు చేయకపోవటం చాలా దారుణమని, దానివల్ల కార్మికులు ఈ రోజు నుండి సమ్మెలోకి వెళ్తున్న నేపథ్యంలో కార్మిక వర్గం యావత్తు సమ్మె చేస్తున్న విషయం ఈ ప్రజలకి తెలియజేయాలనే విషయాన్ని మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. అలాగే ఏదైతే ఉందో యాజమాన్యం అంగీకరించిన 11% కూలీ రేట్ల పెంపుదల వెంటనే ఈ రోజు నుంచి కార్మికులకు చెల్లించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున సమ్మె పోరాటాన్ని నిర్వహించడానికి ఏఐటియుసి నగర ముఠా కార్మిక సంఘం సిద్ధంగా ఉందని తెలియజేస్తుంది. అమలు చేయాలి కూలీ రేట్ల పెంపుదలను, అమలు చేయాలి కూలీ రేట్ల పెంపుదలను, అమలు చేయాలి కూలీ రేట్ల పెంపుదలను. జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి.
గుంటూరు నగరంలో దాదాపుగా 900 జిన్నింగ్ మిల్లులు ఉండేవి. ఈ 900 జిన్నింగ్ మిల్లులో వేలాది మంది ముఠా కార్మికులు, వేలాది మంది చేయి కార్మికులు పనిచేసేవాళ్ళు. కాలక్రమంలో కాటన్ మిల్లుల్లో వస్తున్నటువంటి అధునాతన పరిస్థితులు ప్లాట్ రాటాల నుండి టీఎంసీ దశకి ఎదిగినటువంటి ఇండస్ట్రీ ఇవాళ కాటన్ పరిశ్రమ టీఎంసీ దశకి ఎదిగింది. వేల మంది పనిచేసినటువంటి స్త్రీ కార్మికులు ఇవాళ పదుల సంఖ్యలోకి వచ్చారు. వేల మంది పనిచేసినటువంటి ముఠా కార్మికులు వందల సంఖ్యలోకి వచ్చారు. పరిశ్రమ అధునాతనమైంది, వ్యాపారం ఎక్కడా తగ్గలేదు, యజమానుల లాభాలు ఎక్కడా తగ్గలేదు. కాకపోతే పరిశ్రమ అధునాతనమైనటువంటి దశకి పెరిగిన దృష్ట్యా.